తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మా పానగల్ అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కష్టమంతా సుధాకర్ అన్న చేస్తే బిర్యానీ వండిన తర్వాత నేను వచ్చి తిన్నట్టున్నది పంచాయతీ. మీరందరూ పెళ్లి కొడుకు సుధాకర్ రావు గారి కోసం ఎదురు చూస్తుంటే నేను వచ్చి మైక్ గుంజుకొని మాట్లాడుతున్నా అని ఏమనుకోకురి. నేను చెప్పిన దాంట్లో ఒక్క అక్షరం గిట్ట తప్పు ఉంటే ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా ఏ చౌరస్తాకు పిలిచినా వచ్చి మళ్ళా లెక్కలు చెప్పిపోతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్క అవకాశం తను గెలవకుండా ఈ గడ్డ మీద పుట్టిన పేద బిడ్డలు చదువుకు దూరం కావద్దని ఏ ఎగ్జామ్ పడితే ఆ ఎగ్జామ్ కి ఫ్రీ కోచింగ్ ఇప్పిస్తూ హైదరాబాద్ కు లక్షలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా మీ ఎలినేని సుధాకర్ రావు గారు ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లో పైసలు కడితే ఎట్లా కోచింగ్ ఇస్తారో అట్లా కోచింగ్ ఇచ్చి మా పిల్లలందరూ బాగుపడాలని మీ మేలు కోసం పనిచేస్తున్నటువంటి సుధాకర్ రావు గారు గెలవకుండా మీకోసం పనిచేస్తున్నారు. అట్లాంటి వ్యక్తి రేపు గెలిస్తే పేద ప్రజల కోసం అనుక్షణం ఆలోచించేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి దయచేసి ఒక్కసారి ఆలోచించి సుధాకర్ రావు గారికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఒక అవకాశం కమలం గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం గుర్తుకే. రామాయణం అంతా చెప్పినాక రామునికి సీత ఏమవుతుంది అన్నట్టుంది. చేతులు లేతలేవు, గట్టిగా లేవాలి. చేతులు ఉన్న వాళ్ళందరూ గట్టిగా లేపాలి. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే అనగా దూరం ఉన్న వాళ్ళు అంటలేరు, చూస్తలేను అనుకుంటున్నాం, చూస్తున్నా జర గట్టిగా చెప్పుర్రి. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. ఇవాళ కాకుండా రేపైనా మన దగ్గరికి వస్తారు వాళ్ళు, మీరేం బాధపడకూర్రి. అన్నలు ఇవాళ విన్నారు కదా, రేపు ఆలోచిస్తారు. రఘునందన్ చెప్పిన దాంట్లో ఏమైనా నిజం ఉందా అబద్ధం ఉందా అనేది ఆలోచించి వాళ్ళు కూడా మన దిక్కే వస్తారు. అందుకని పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎవరన్నా ఆటంకాలు కల్పించాలని చూసినా, కొట్లాటకు రావాలని చూసినా మీరు ప్రశాంతంగా ఉండుర్రి. అందరు కలిసి పాదయాత్రను సక్సెస్ చేయండి. భవిష్యత్తులో ఎప్పుడు సందర్భం వచ్చినా సుధాకర్ రావు గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ అందరిని వేడుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పానగల్ గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.